అన్నావు జగనన్న ఏదో మాట్లాడుతా ఉండవే, దిశ చట్టాన్ని తీసేసిండ్రు, బుద్ధి లేదు అది ఇది అని చెప్పి లోకేష్ గారిని ఏమో అంటా ఉండవే, పప్పు అనేది అంటా ఉండవే. ఇదిగో అన్నావు, నువ్వు మాట్లాడేటప్పుడు చక్కగా మాట్లాడు, ఇట్లా వంకరగా మాట్లాడొద్దు. నువ్వు ఎంత ఎంత లేదైనా మాజీ సీఎం కదా, కొంచెం హుందాతనంగా రాజకీయ నాయకుల్లాగా మాట్లాడన్నా, ఇలా మాట్లాడొద్దు. ఇలా మాట్లాడితే రేపు
వచ్చిందమ్మా ఐటెం రానే. కాదు మే, నీకేమే వచ్చింది పోయే కాలమే? అప్పుడు చూసిన మా వైసీపీ వాళ్ళ మీద పడి కొట్టుకుంటున్నావు. మా అన్న తీసిపోయి మాట్లాడినాడమే, ఆ దిశ యాప్ వల్ల చాలా మంది ఆడపిల్లల జీవితాలు బాగుపడ్డాయమే, నీకెందుకు మే ఇప్పుడు? మే నీకు ఈ రాజకీయాలంతా సెట్ అవ్వవు, ఆ జ్యోతిష్యం ఏదో చెప్పుకుంటున్నావు కదా, అది చెప్పుకొని బతుక్కోమే. కాదు మే, నీకు పులి అని ఎందుకు పేరు పెట్టారు నాకు అర్థం కాల. పులి మీ ఇంటికి వచ్చిందా లేకపోతే నువ్వే పులి దగ్గర పోయినావా? మే నువ్వు అసలు మా అన్న గురించి మాట్లాడే రేంజా నీదే? అసలు మా అన్న కాలు గోటి కన్నా సరిపోతుందా నీ బతుకో? నీలాంటి చిల్లర ముండలకి మా అన్న గురించి మాట్లాడే ఇది కూడా లేదు, రైట్స్ కూడా లేవు. గుర్తుపెట్టుకొని మాట్లాడి ఇంకొకసారి మా వైసీపీ వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు. నోరు ఉంది కదా అని నోరు అదుపు దాటి మాట్లాడినామనుకో, మా వాళ్ళు చేయి ఉంది కదా అని చెప్పి గిలికేస్తారు రాడ్డు పెట్టి. జాగ్రత్తగా మాట్లాడమే, సరేనా? నీలాంటి ముండలకి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీలాంటి ముండలకి ఇది ఒకటే, బజారు ఒకటే. ఉంటా.